Welcome to our channel Bhanu Shree Reddy creatives. మేమైతే ఈరోజు mushroom curry చేసుకున్నామండి. చాలా రోజుల నుంచి మష్రూమ్స్ కోసం వెయిట్ చేస్తున్నాము, కాకపోతే దొరకట్లేదు. ఫైనల్గా ఈరోజు అయితే మష్రూమ్స్ అయితే దొరికాయి. mushroom curry ఎలా చేసుకోవాలి, అసలు క్లీనింగ్ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూద్దాము. ముందుగా ఈ మష్రూమ్స్ అన్నింటిని ఒక బకెట్లో వేసుకొని వాటర్లో అయితే బాగా మిక్స్, బాగా అంటే బాగా క్లీన్ చేసుకోవాలండి. ఎందుకంటే బాగా మట్టి ఉంటుంది కదా మష్రూమ్స్లో. ఇలా బకెట్లో వేసుకుంటే మనకి బకెట్లో అనే స్పేస్ అయితే ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం క్లీనింగ్కి అయితే ఈజీగా ఉంటుంది. ఇక్కడైతే అత్తయ్య అయితే క్లీన్ చేస్తారు, మొత్తం వాటర్లో ఈ మష్రూమ్స్ని క్లీన్ చేస్తారు. ఈ మష్రూమ్స్ వచ్చేసి 300 రూపీస్ అండి. అంటే ఒక 4 మెంబర్స్కి ఒక పూట అయితే సరిపోతుంది కర్రీ. ఎందుకంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంతకుముందు అత్తయ్య వాళ్ళకైతే చాలా ఈజీగా దొరికేవంట మష్రూమ్స్, ఎన్ని కావాలంటే అన్నీ. కాకపోతే ఇప్పుడు అసలు మనం వర్షం పడినప్పుడు మాత్రమే మష్రూమ్స్ అనేది దొరుకుతుంది. అది కూడా దొరకడం చాలా అంటే చాలా కష్టం. ఒక కట్టకు వచ్చేసి ఒక 4 to 5 పెడుతున్నారు, అది 100 రూపీస్ అంట. ఓన్లీ 4 to 5 mushrooms అయితే వస్తున్నాయి దానిలో. ఓన్లీ అదైతే 100 రూపీస్ అంటండి. ఇలా మష్రూమ్స్ వేస్ట్ అండి, ఇదంతా కింద కాడలు. ఇంతకుముందు అత్తయ్య వాళ్ళు అయితే ఓన్లీ మష్రూమ్ వేసుకొని మాత్రమే, మష్రూమ్స్ని కట్ చేసుకొని మాత్రమే కర్రీ అయితే చేసుకునే వాళ్ళంట. ఇప్పుడు మనకున్న ఎక్స్పెన్సివ్లో అంటే మన ఎక్స్పెన్సివ్ కదా చాలా మష్రూమ్స్, అందుకే మనకు మాత్రం కొంచెం కాడలు కూడా కట్ చేసేది మనం కర్రీలో వేసుకున్నాము. 2 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, ఒక ఉల్లిపాయ అయితే ఈ విధంగా కట్ చేసుకోవాలండి. మష్రూమ్స్ కూడా కట్ చేసుకొని చూసారా, మష్రూమ్స్ అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి, చాలా అంటే చాలా బాగున్నాయి. బాండీలో ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు వేసేసి 2 పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయనైతే వేసి కొంచెం వేగనివ్వాలండి. మష్రూమ్స్ కర్రీ అయితే మనకి అవైలబుల్గా ఉన్నప్పుడు మాత్రం మనం ట్రై చేయగలం, ఎందుకంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడైతే రావు కదండి. కాకపోతే మీకు అవైలబుల్గా అంటే మీరు మాత్రం పక్కాగా ట్రై చేయండి. కరివేపాకు అనేది మనం స్టార్టింగ్లో కాకుండా, తాలింపులో కాకుండా మధ్యలో వేస్తే ఆ కరివేపాకు ఫ్లేవర్ అనేది కర్రీకి అయితే పడుతుందండి. మష్రూమ్స్ని కూడా ఈ విధంగా వేసేసి కొంచెం కారం అయితే వేసి మిక్స్ చేసేయండి. మష్రూమ్ కర్రీలో కొంచెం వాటర్ అయితే ఊరుతాయి. వాటర్ ఇంకిపోయిన తర్వాత కొంచెం మిక్స్ చేస్తూ ఉండండి. ఈ విధంగా మేమైతే ఎలాంటి మసాలాలు అయితే వాడలేదు, న్యాచురల్గా చేసుకున్నాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ కొబ్బరి పౌడర్, కొబ్బరి అనేది మూడు మిక్స్ చేసి మూడు మిక్స్గా మిక్సీ అయితే పట్టేసాము. అలా అయితే చాలా బాగుంటుంది కర్రీ. కొబ్బరి వేయడం వల్ల మనకి ఏంటంటే గ్రేవీ అయితే వస్తుంది కొబ్బరి వల్ల. అన్నీ ఫ్రెష్గా వేసుకున్నామండి. కర్రీ అయితే అసలు చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మీకు మష్రూమ్స్ దొరుకుతున్నాయో లేదో కూడా కామెంట్ చేయండి.
మా కర్రీ అయితే మాత్రం చాలా అంటే చాలా అదిరిపోయింది. తినని వాళ్ళు కూడా చాలా తింటారు, ఇష్టంగా తింటారు. కర్రీ అయితే చాలా అంటే చాలా బాగుంది. మాత్రం కొంచెం ధనియాల పౌడర్ అయితే వేస్తున్నాము, ఎందుకంటే ధనియాల పౌడర్ లేనిదే ఏ కర్రీకి ఫ్లేవర్ అయితే రాదు. అలానే కొత్తిమీర కరివేపాకు కూడా లేనిదే ఏ కర్రీకి ఫ్లేవర్ రాదు. మేమైతే కొత్తిమీర లైట్గానే వేసుకుంటాం, కొంతమంది అయితే కొత్తిమీర ఎక్కువగానే వేసుకుంటారు కదా. మీ టేస్ట్కి తగ్గట్టు కొత్తిమీర అయితే వేసుకోండి. మనం కొబ్బరి పౌడరు అలాంటి ధనియాల పౌడర్ ఇలాంటివి వేయడం వల్ల కొంచెం గ్రేవీ అయితే వస్తుంది మనకి. ఇదైతే ఈ కర్రీ అయితే ఒక 4 మెంబర్స్కి అయితే సరిపోతుంది, అది కూడా ఒక పూటకే సరిపోతుంది. ఇంట్లోనే mushroom curry అసలు చేసుకోవడం అంటే చాలా బాగుంటుంది. ఇంతకుముందు అత్తయ్య వాళ్ళు ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకునే వాళ్ళంట, కాకపోతే ఇప్పుడు మనకైతే అలా దొరకట్లేదు కదా. అవి దొరికినప్పుడే మనం కర్రీ అయితే చేసుకోవాలి. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేస్తుంటే మీరు కూడా మీరు చేసే ప్రాసెస్ ఏంటో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.